మెగాస్టార్ చిరంజీవి ఆ మధ్య పవన్ కళ్యాణ్, నాగబాబులకు పెన్ను గిఫ్ట్గా ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇక తాజాగా శేఖర్ కమ్ములకు కూడా అలాంటి ఓ కాస్ట్లీ పెన్ను గిఫ్ట్గా ఇచ్చారు. శేఖర్ కమ్ముల తన 25 ఏళ్ల సినీ జర్నీకి గుర్తుగా చిరంజీవి వద్దకు వెళ్లి కాసేపు అలా సమయాన్ని గడిపారు. చిరంజీవి తన సినీ జర్నీపై వేసిన ముద్రను చూపించిన ప్రభావాన్ని చెప్పుకొచ్చారు. చిరంజీవి వల్లే తాను సినిమాల్లోకి వచ్చానని, ఇక్కడ వరకు ప్రయాణం జరిగిందంటే అది చిరంజీవి ఇచ్చిన స్ఫూర్తి అని శేఖర్ కమ్ముల అన్నారు. ఇక చిరంజీవి సైతం శేఖర్ కమ్ముల అభిమానాన్ని చూసి ఫిదా అయ్యారు. 25 ఏళ్ల సినీ ప్రయాణాన్ని తన సమక్షంలో సెలబ్రేట్ చేసుకోవడంతో చిరంజీవి ఉప్పొంగిపోయారు. చిరంజీవి తన అభిమాన శేఖర్ కమ్ములను చూసి సంతోషించారు. ఇంకా ఇలాంటి సున్నితమైన అంశాలతో సామాజిక సందేశాన్ని ఇచ్చే చిత్రాలు ఎన్నో వ్రాస్తూ తీస్తూ ఉండాలని ఒక చిరు కానుకనిచ్చారు. చిరంజీవి ఇచ్చిన ఆ పెన్ గురించి ఇప్పుడు అంతా చర్చించుకుంటున్నారు. పవన్ కళ్యాణ్, నాగబాబులకు కూడా చిరంజీవి ఇలానే పెన్ను గిఫ్ట్గా ఇచ్చారు. అప్పుడు కూడా ఆ పెన్ రేటు గురించి నెటిజన్లు వెతికారు. ఇప్పుడు శేఖర్ కమ్ములకు కూడా అలాంటి ఒక కాస్ట్లీ పెన్ను గిఫ్ట్గా ఇచ్చారు. ఆ పెన్ను గురించి ఇప్పుడు నెటిజన్లు మాట్లాడుకుంటున్నారు. మోంట్ బ్లాక్ పెన్నులా కనిపిస్తోందని, దీని రేంజ్ $500 నుంచి $5,000 వరకు ఉండొచ్చు అని గ్రోక్ తెలిపింది.